ఈ నెల 11న జరిగే రాష్ట్ర అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో బీసీ అట్రాసిటీ చట్టాన్ని ఆమోదించి పకడ్బందీగా అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ నవచైతన్య బీసీ సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేడబోయిన గంగా యాదవ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. tenali మార్కెట్ సెంటర్లోని కార్యాలయంలో మంగళవారం ఆంధ్రప్రదేశ్ నవచైతన్య బీసీ సంక్షేమ సేవా సంఘం విలేకరుల సమావేశం నిర్వహించారు. సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేడబోయిన గంగా యాదవ్ మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా బీసీలపై జరుగుతున్న దాడుల్ని ఖండించారు. బీసీలపై జరుగుతున్న దాడుల్ని అరికట్టాలంటే తప్పనిసరిగా బీసీ అట్రాసిటీ చట్టం అమల్లోకి రావాలని అన్నారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో తప్పనిసరిగా ఈ రక్షణ చట్టాన్ని ఆమోదించాలని విజ్ఞప్తి చేశారు. ఈ చట్టం అమలైతే బీసీలకు కొంతమేర న్యాయం జరుగుతుందని అభిప్రాయపడ్డారు. కూటమి ప్రభుత్వం బీసీ కార్పొరేషన్కు నిధులు కేటాయించి అర్హులైన ప్రతి ఒక్కరికి రుణ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. ఐఏఎస్ అధికారులు చొరవ చూపి బలహీన వర్గాల ప్రజలకు కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల లబ్ధి గ్రామస్థాయిలో చేరేలా కృషి చేయాలని కోరారు. హైకోర్టు బార్ అసోసియేషన్ ఎన్నికల్లో బరిలో నిలిచిన బీసీ అభ్యర్థుల్ని గెలిపించాలని న్యాయవాదులకు విజ్ఞప్తి చేశారు. సమావేశంలో బీసీ నాయకులు కరేటి రవికుమార్, ఎం భీష్మ పాములు, తాడిబోయిన ప్రవీణ్ కుమార్, మేడిబోయిన రమణ, యాదల వెంకటేశ్వరరావు, దేవరకొండ గోపినాథ్, బత్తుల కమలాకర్, ఎం సుధీర్, కాటేపల్లి శ్రీను పాల్గొన్నారు.
రేపు 11వ తారీఖు రాష్ట్ర బడ్జెట్ అసెంబ్లీలో పెట్టడం జరుగుతుంది. దానికి బీసీ అట్రాసిటీ చట్టం అమల్లోకి తీసుకొస్తానన్నారు, ఈ క్యాబినెట్లో మాట్లాడుకున్నారు. అలాగే రేపు 11వ తారీఖు అసెంబ్లీలో జరగబోయేదానికి బీసీ చట్టం అనేది, అట్రాసిటీ చట్టం అనేది కంపల్సరీగా ప్రవేశపెట్టాల్సిందని చెప్పేసి మా బీసీ సంఘాలందరం కలిసి మేము కోరుకుంటున్నాము.
ప్రవేశపెట్టాలి.
దీనివల్ల రాష్ట్రంలో జరుగుతున్న బీసీ మహిళలు కానీ, ఎంప్లాయీస్ కానీ ఎంతోమంది బీసీలకి ఈరోజు చాలామంది అక్కడక్కడ దాడులు జరగడం జరుగుతుంది. దీనివల్ల మా బీసీలందరికీ ఈ ప్రభుత్వం న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. దీన్ని నీరు కార్చకుండా దీన్ని తొందరగా అసెంబ్లీలో ఆమోదించాలని చెప్పేసి మా బీసీ సంఘాలు మొత్తం కోరుకుంటున్నాము. అలాగే బీసీ కార్పొరేషను నిధులు మొత్తం కేటాయించి ఎంతవరకు అంటే అది బీసీలకి కేటాయిస్తున్నారు తప్ప దానికి బీసీలకి ఫలాలు అందట్లా. దాన్ని నిన్న చంద్రబాబు నాయుడు గారు ఐఏఎస్ ఆఫీస్లో కూడా చెప్పాడు, దీన్ని మేము ముందుకు తీసుకెళ్ళి వాళ్ళకి అందాల్సిన మొత్తం వాళ్ళకి అందాలని చెప్పన్నారు. అలాగే దీన్ని ముందుకు తీసుకెళ్ళి బీసీలకి ఏమేమి రావాల్సింది అనేది ఐఏఎస్ కానీ వాళ్ళందరికీ జనాల్లో ఈ ప్రభుత్వం ప్రతి గ్రామాల్లో, మండలాల్లో, జిల్లా లెవెల్లో, స్టేట్ లెవెల్లో వాళ్ళందరికీ ఎక్కడెక్కడ ఏమేమి రావాలో కొంతమంది బీసీలు కులవృత్తులు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళకేం తెలియదు. కాబట్టి ఈ ప్రభుత్వమే ఉద్యోగుల చేత అక్కడక్కడ గ్రామ సభలు పెట్టించి వాళ్ళ నిధులు ఎలా తీసుకోవాలి, ఏం చేయాలి, బ్యాంకుల లోన్స్ ఎలా తీసుకోవాలి, ఎలా కట్టాలి అనేది వాళ్ళు చెప్తే వీళ్ళకి అర్థమైద్ది.
కాబట్టి దీంట్లో కంపల్సరీగా ఎంప్లాయీస్ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన పవర్స్ ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ కంపల్సరీగా ఈ బీసీ కార్పొరేషన్ నిధులు కూడా తొందరగా కేటాయించేసి వాళ్ళ జీవన ఆధారాలు కులవృత్తుల మీద బతికే వాళ్ళందరికీ కంపల్సరీగా ఆ నిధులు వాళ్ళకి మార్చిన తర్వాత వచ్చేటట్టుగా చూడాల్సని ప్రభుత్వం మేము కోరుకుంటున్నాం. అలాగే బీసీల్లో ఎవరు నిలబడినా కూడా కంపల్సరీగా స్టేట్లో ఉన్న బీసీలు అందరూ కలిసి కంపల్సరీగా వాళ్ళకి మద్దతు ఇవ్వాలని చెప్పేసి నేను బీసీలందరికీ, స్టేట్లో ఉన్న బీసీల మొత్తానికి ఏపీ నవచైతన్య బీసీ సంక్షేమ సేవా సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను అందరికీ దయచేసి మన బీసీలందరికీ మీరు సపోర్ట్ చేయండి. కంపల్సరీ మనందరూ మన వాళ్ళని గెలిపించుకోండి, మన వాళ్ళు అండగా ఉంటారు. రేపొద్దున ఏం జరిగినా కూడా మీ గ్రామంలో కానీ మనలో ఎక్కడ ఏం జరిగినా కూడా మీకు బార్ అసోసియేషన్ మొత్తం, స్టేట్ అసోసియేషన్ మొత్తం మీ దగ్గర ఉండిద్దని చెప్పేసి.
అట్రాసిటీ చట్టాన్ని అసెంబ్లీలో ఆమోదింపజేసి ఈ చట్టాన్ని రాజకీయాల అతీతంగా చాలా పకడ్బందీగా అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ నవచైతన్య బీసీ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాము. మరియు.